నంద్యాలలో అట్టహాసంగా ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. నంద్యాల జిల్లా ప్రథమ అధ్యక్షుడిగా భవనాసి మహేష్ ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యుడు టీజీ వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో సనాతన ధర్మం పాటిస్తూ తమ ఉనికిని చాటుతుంది వైశ్యులు మాత్రమేనని అన్నారు. ప్రభుత్వం వైశ్య కార్పొరేషన్కు ఇస్తాం అన్న నిధులు ఇప్పటికైనా చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన మాట ప్రకారం నిధులు కేటాయిస్తే వైశ్యులు కొంతమంది అయినా మీపై ప్రేమ చూపిస్తారని పేర్కొన్నారు. ఆర్యవైశ్యులపై దాడులకు ఎవరైనా పాల్పడితే తన సర్వశక్తులు కృషి చేసి వారికి అండగా నిలబడతామని తెలియజేశారు. సంఘంలో ఎన్నికైన ప్రతి సభ్యునికి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో ఆర్యవైశ్యుల నుంచి ఎమ్మెల్యేగా పోటీకి సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. ఆర్యవైశ్యులంతా కలిసికట్టుగా ఒక తాటిపై కలిసి మన హక్కుల కోసం పోరాడదామని ఆయన పిలుపునిచ్చారు.
2 సంవత్సరములు నా పదవీ కాలం నందు అకుంఠిత దీక్షా దక్షతతో పనిచేయగలవాడని, నా యొక్క బాధ్యతలు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘ నియమ నిబంధనల మేరకు సంఘం అభివృద్ధికి అన్ని విధములుగా కృషి చేయగలనని మన దేవత శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై
నంద్యాల ప్రజలు ఎప్పుడూ ప్రేమనిస్తుంటారు. ఎప్పుడు వచ్చినా వందలాది మంది వస్తున్నారు. మీ అందరికీ ఎలా రుణం తీర్చుకోవాలో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం మీకు తెలియజేస్తున్నాను. నేను రాజకీయాల్లో వచ్చినప్పుడు రాష్ట్రంలో అంటే సమైక్యాంధ్రలో కొన్ని దగ్గర దోపిడీలు, వైశ్యుల మీద దోపిడీలు కానీ, ఇక్కడ కూడా మీరు చూసే ఉంటారు, వైశ్యుల మీద ఈ జిల్లాలో కూడా జరిగాయి. వైశ్యుల మీద దోపిడీలు కానీ, వైశ్యుల్ని హింసించేది కానీ, మరి అలాగే మా కమ్యూనిటీ మీద ఐలయ్య అని ఒకడు ఉండే, ఆయన మన కమ్యూనిటీని అగౌరవపరిచే విధంగా బుక్కులు రాయటం కానీ, మళ్ళీ చింతామణి అనే దానికి కానీ, ఇవన్నిటికీ ఒక టీజీ వెంకటేశ్వర ఉన్నవాడు ఖబర్దార్ ఎవడైనా అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ నాకుండే సర్వం బలాన్ని అడ్డుగోడగా మీకు నిలబడి మీ గౌరవాన్ని కాపాడే విధంగా నా చేతనైనంత సేవ చేశాను, చేస్తూనే ఉంటానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. భగవంతుడు మాకు ఆ శక్తి ఇచ్చాడు, మేము మీకు అండగా ఉంటాం. ఎందుకంటే రాజ్యాంగపరంగా మనకు అంత అండ ఇచ్చే ప్రభుత్వాలు లేవు కాబట్టి నేను మీకు అండగా ఉంటాను, ఉంటాను, ఉండబోతానని సభాముఖంగా, irrespective of party, irrespective of political party, irrespective of anything, మీరు, మేము అందరూ కన్యకా పరమేశ్వరి కుటుంబం. సో ఈ కుటుంబంలో ఏ ఇబ్బంది వచ్చినా మనదంతా ఒక కుటుంబం.